హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోలో అయితే ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. అది సజ్జలు లేదంటే బాజ్రా అంటారు కదా, వాటితో లడ్డూలు చేశాను. మరి ఆ రెసిపీ ఎలా చేయాలి, ఇంకా వాటి బెనిఫిట్స్ ఏంటి అనేది వీడియోలో చూద్దాం. దానికన్నా ముందు ఈ బాజ్రా లడ్డు కోసం కావాల్సింది బాజ్రా అంటే సజ్జలు, ఇంకా మనకు నచ్చిన ఇష్టమైన సీడ్స్, డ్రై ఫ్రూట్స్ ఏమైనా తీసుకోవచ్చండి. పల్లీలు కానీ కొబ్బరి తీసుకోవచ్చు. ఇంకా తీపి కోసం అయితే బెల్లం తీసుకున్నాను, లాస్ట్గా నెయ్యి. ఇంకా రెసిపీలోకి వెళ్తే నేను చూపిస్తున్న ఈ కప్పును చూడండి. ఆ కప్పుతో అయితే నేను రెండు కప్పుల సజ్జలు తీసుకున్నాను. ఆ తర్వాత మనం ముందే చెక్ చేసుకోవాలండి, ఏమైనా రాళ్ళు కానీ చిన్న చిన్న పురుగులు లేకుండా చూసుకున్న తర్వాత వీటిని నాలుగైదు సార్లు అయితే చక్కగా నీటిలో కడగాలి. కడిగిన తర్వాత మనం టైంని బట్టి కనీసం మూడు నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఎండలో కాకుండా మనము నీడలోనే కనుక వీటి తడిపోయే వరకు ఆరబెట్టుకుంటే ఈ లడ్డూలు అనేటివి మంచిగా మెత్తగా ఇంకా టేస్టీగా వస్తాయి. చూడండి, నేను ఆరిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ సజ్జలను అయితే మనం కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో మనం ఈ సజ్జలన్నీ వేసేసి మనం ఫ్రై చేయాలి. ఎంతసేపు అని అంటే మనకి తెలిసిపోతుందండి. చూడండి, ఇలా రెడ్గా లేదంటే క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక బౌల్లో తీసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఒకవేళ మీకు కనుక ఈ సజ్జలు అవైలబుల్గా లేకపోతే మార్కెట్లో దొరికే సజ్జ పిండితో కూడా లడ్డూలు చేసుకోవచ్చు. పిండిని కొంచెం నెయ్యి వేసి రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టేసాను చూడండి, మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగానే పెట్టాను. ఈ పిండిని అయితే ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో నేను తీసుకున్న సీడ్స్, అంటే మీకు ఇష్టమైన సీడ్స్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ flax seeds, sunflower seeds, pumpkin seeds, కొన్ని బాదం పప్పులు, ఇంకా రెండు రకాల నువ్వులు అయితే తీసుకున్నాను. వీటిని కూడా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మనకు నచ్చినవి లేదంటే మన పిల్లలకి ఇష్టమైనవి తీసుకోవచ్చు అండి. కాజు తీసుకోవచ్చు, కిష్మిషు, కొబ్బరి, పల్లీలు ఏవైనా తీసుకోవచ్చు. చూడండి, వాటిని ఫ్రై చేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా అయితే ఉండకూడదండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ నట్స్ పొడిని కూడా మనం ఈ సజ్జపిండిలో కలిపేసుకోవాలి. ఆ తర్వాత తీపి కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఎక్కువైనా పర్లేదండి. ఆ నెయ్యిలో వన్ కప్పు తురిమిన బెల్లం వేసుకున్నాను. ఇక్కడ తీపిని బట్టి మనం బెల్లం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఈ బెల్లం అనేది ఈ నెయ్యిలో జస్ట్ ఇలా కరిగితే సరిపోతుందండి. ఎలాంటి పాకం మనకి అవసరం లేదు. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ పిండిలో అయితే కలిపేసుకోవాలి. ఇలా కరిగిన ఈ బెల్లాన్ని ఈ పిండిలో వేసేసాక మొత్తం తడిసేలాగైతే మనం చేతితో కలిపేసుకోవాలి. ఈ పిండి అంతా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం తీసుకొని అయితే లడ్డూలు చుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఖచ్చితంగా పిండి మాత్రం కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ లడ్డూలు చుట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. ఇక్కడ చూడండి, వేడిగా ఉన్నప్పుడు కొంచెం తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఈజీగా లడ్డూలు ప్రిపేర్ అయిపోయాయి. మన చేయి కాలుతుంది అనిపిస్తే గ్లౌజులు వేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అండి. ఇంకో విషయం అండి, ఈ పిండి కనుక కూల్ అయిపోయిన తర్వాత లడ్డూలు చుట్టడం స్టార్ట్ చేసామనుకోండి, లేదంటే చేసేటప్పుడే ఈ పిండి చల్లగైపోయింది అనుకోండి, లడ్డూలు మాత్రం అస్సలు రావట్లేదండి. ఇక్కడ చూడండి, నేను లడ్డూలాగా చుడుతుంటే మాత్రం విరిగిపోతుంది. అలాంటప్పుడు అయితే పిండిని కొద్దిసేపు జస్ట్ అలా వేడి చేసి మళ్ళీ కనుక చేసుకుంటే చక్కగా వస్తాయండి. ఏదైనా సరే హెల్తీ ఫుడ్ తినాలంటే కొంచెం కష్టపడాలి కదా. నన్ను అడిగితే అయితే లడ్డూలు చుట్టడం అవసరమే లేదండి. ఈ పిండిని చక్కగా స్టోర్ చేసుకొని రోజు రెండు టేబుల్ స్పూన్లు తింటే సరిపోతుంది. నేనైతే కొంచెం పిండి అలాగే పెట్టేసుకున్నాను, నాకు అలా తినడమే చాలా ఇష్టం.
వీటిని ఈజీగా ఫిఫ్టీన్ డేస్ పైన స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవవు. ఇవి స్వీట్నెస్ కన్నా కమ్మగా ఉంటాయి, ఎందుకంటే మనం సజ్జలను నానబెట్టి చేసాము, ఇంకోటి సీడ్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఇవైతే నా కోసమే ప్రిపేర్ చేసుకున్నాను. ఇకపోతే ఈ సజ్జలు తినడం వల్ల లాభాలు ఏంటి అని చూసుకున్నట్లయితే అతి ముఖ్యమైనదండి. ఈ రోజుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఫేస్ చేస్తున్నది ఊబకాయమే కదా, అతి బరువు అనేది. అలాంటి బరువును మనం తగ్గించుకోవచ్చు. దీనికన్నా అతి ముఖ్యమైనదండి మన బాడీలో ఉన్న HDL లెవెల్ని పెంచుతుంది. అంటే మంచి కొలెస్ట్రాల్ని పెంచి LDL బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మన రక్తనాళాల్లో కావచ్చు, హార్ట్లో పేరుకుపోయిన ఈ కొవ్వు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, దాన్ని తగ్గిస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఇంకా అర్థమైందని అనుకుంటున్నాను. ఫైనల్ జడ్జ్మెంట్ అయితే ఇన్ను ఇవ్వాలి కదా, అడుగుదాం రండి.
హాయ్ దోస్తులు, యాక్చువల్లీ నాకు రాగి లడ్డు ఇష్టం, కానీ మా అమ్మ ఈ లడ్డు చేసింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది దోస్తులు.
ఏం లడ్డు ఇన్ను ఈరోజు నేను చేసిన ఏం లడ్డులు?
బాజ్రా లడ్డులు.
వెరీ గుడ్, బాగున్నాయా మరి చెప్పు?
మ్మ్? ఆ, చాలా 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 బాగున్నాయి దోస్తులు, మీరు కూడా ట్రై చేయండి. దీని పౌడర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఒకట ఒకటి రెండు మూడు తినేస్తానే ఉన్నా. ఇది చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఇన్ అడ్వాన్స్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
సజ్జలతో లడ్డూలే కాదండి, మనం అప్పుడప్పుడు కిచడీ చేసుకున్నా చాలా బాగుంటుంది. మరి మీకు నేను ఈరోజు చేసిన సజ్జల లడ్డూలు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి అబ్బా.